వీరశైవ ధర్మములో ఉండేటటువంటి కొన్ని సంస్కారముల గురించి మనమందరం కూడా కొద్దిగా తెలుసుకోవాలి. లింగ ధారణ అంటే ఏమిటి, లింగ దీక్ష అంటే ఏమిటి, అయ్యాచారం అంటే ఏమిటి, ఈ సంస్కారములు ఎలా చేస్తారు, ఎవరికి చేస్తారు అనేటువంటి విషయాలు చాలా మందికి తెలియదు. నవంబర్ పదిహేడు రోజున మన కాశీపీఠం వేద పాఠశాలలో కాశీ జగద్గురువుల యొక్క దివ్య సాన్నిధ్యములో ఇటువంటి కారణాలు, దీక్షా సంస్కారాలు, అయ్యాచార కార్యక్రమాలు, సామూహిక వివాహ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. నమః పార్వతీపతయే. ఓం నమః శివాయ. ఈరోజు వీరశైవ ధర్మములో ఉండేటటువంటి కొన్ని సంస్కారముల గురించి మనమందరం కూడా కొద్దిగా తెలుసుకోవాలి. చాలా మంది వీరశైవ సంస్కారంలో భాగంగా ముఖ్యమైనటువంటి సంస్కారము లింగధారణ, లింగ దీక్ష, అయ్యాచార సంస్కారములు. కొందరికి లింగధారణ అంటే ఏమిటి, లింగ దీక్ష అంటే ఏమిటి, అయ్యాచారం అంటే ఏమిటి, ఈ సంస్కారములు ఎలా చేస్తారు, ఎవరికి చేస్తారు అనేటువంటి విషయాలు చాలా మందికి తెలియదు. చాలా మంది సరళ భాషలో అందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్పమని చెప్పేసి మెసేజ్లు కూడా పెడుతున్నారు. చాలా సంతోషం. వీరశైవ ధర్మంలో లింగధారణ పద్ధతి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే గర్భాష్టములో. ఆ తల్లి గర్భానికి, ఆ తల్లి యొక్క చేతికి ఆ బిడ్డ గురించి లింగధారణం చేసేటటువంటి సంస్కారము గొప్ప సంస్కారము వీరశైవ ధర్మంలో ఉంది అనేటువంటిది ఎవరు కూడా మర్చిపోరాదు. చాలా గొప్పనైనటువంటి సంస్కారము వీరశైవ ధర్మ సంస్కారం. అందుకే లింగోద్భవ అనేటువంటి ఒక పదము వీరశైవులు వాడుతుంటారు. అదే ఐక్యమైతే, మరణం పొందితే లింగైక్యము అని అంటారు. అంటే వీరశైవుడు అయినటువంటి వ్యక్తి లింగములోనే పుడతాడు, లింగములోనే ఐక్యం అవుతాడు. అందుకే లింగైక్యం అనేటువంటి శబ్దాన్ని వాడుతుంటారు. ముఖ్యంగా వీరశైవులకు నాలుగు సంస్కారములు, నాలుగు సార్లు లింగధారణం జరుగుతుంది. లోపల ఉండేటువంటి ఆ బిడ్డకు లింగం కట్టి తల్లి చెవిలో మంత్ర మంత్రోపదేశం చేసినప్పుడు ఆ బిడ్డకు ఏమి తెలియదు.
ఆ తెలియదు అనే అనేటటువంటి ఒక తత్వాన్ని తెలుసుకున్నటువంటి గురువు ఏం చేస్తాడయ్యా అంటే, మరలా పుట్టిన తర్వాత ఐదు రోజులకు పదకొండు రోజులకు మళ్ళీ అదే లింగాన్ని ఎప్పుడైతే తల్లికి ఆ లింగాన్ని ఇచ్చింటాడో ఎనిమిదో ఆ గర్భాష్టంలో అదే లింగాన్ని తీసి మళ్ళీ ఆ పుట్టినటువంటి బిడ్డకు పాపనో బాబనో పుట్టిన తర్వాత ఐదు రోజులకు పదకొండు రోజులకు లింగం కడతారు. దాన్ని ఏమంటారు? లింగధారణ. దాన్ని ఏమంటారు? లింగధారణ అంటారు. అది తప్పకుండా వీరశైవులు ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. అది చేయాలి, తప్పకుండా చేయాలి. అది లింగధారణ. ఇంకో విషయం ఉంది, ఏమిటి అంటే లింగధారణ చేసినప్పుడు కూడా ఆ బిడ్డకు కానీ ఆ బాబుకు కానీ ఎటువంటి జ్ఞానం లేదు. చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఎటువంటి జ్ఞానం లేకుండానే లింగధారణం జరిగిపోతుంది, ఆ సంస్కారం జరుగుతుంది. ఆ లింగం అంటే ఏంటి, దాని తత్వం ఏది, అది ఎలా పూజించాలి, మనం ఎలా నడుచుకోవాలి, లింగధారణం చేసిన తర్వాత ఎలా ఉండాలనేటువంటి తత్వాలు ఆ బిడ్డకు అర్థం కాదు. అందుకే వీరశైవ ధర్మములో ముఖ్య సంస్కారంగా పిలువబడుతుంది దీక్షా సంస్కారము, అయ్యాచార సంస్కారము. దీక్ష అంటే ఏంటి అంటే భక్తులకు ఇచ్చేటటువంటి ఆ లింగాన్ని గురువు భక్తులకు ఇచ్చేటటువంటి సంస్కారాన్ని దీక్షా సంస్కారం అంటారు. అదే భక్తులకు గురువు అయినటువంటి జంగమయ్యలకు ఇచ్చేటటువంటి సంస్కారాన్ని అయ్యాచార సంస్కారం అంటారు. దాన్ని కూడా దీక్షా సంస్కారం అని కూడా పిలవడం జరుగుతుంది. దాంట్లో కొన్ని విశేషమైనటువంటి పద్ధతులు ఉంటాయి. మరి ఎప్పుడు చేయాలి, ఏ సంవత్సరంలో ఆ లింగధారణం చేసుకోవాలి అంటే స్పష్టంగా తెలియజేస్తారు. గర్భాష్టమే కృతా దీక్ష ముఖ్యాశ షోడశావధి గౌణాదూర్ధ్వమధమ వీరశైవాన్వయాయినం. చూడండి, ఈ సంస్కృత శ్లోకంలో ఏం చెప్తున్నారు? అది ఎప్పుడైతే వీరశైవ ధర్మంలో పుట్టినటువంటి వ్యక్తి లింగధారణ సంస్కారాన్ని, శివదీక్షాన్ని స్వీకరించాలి అంటే ముఖ్యంగా చెప్తున్నారు, గర్భాష్టమే కృతా దీక్ష ముఖ్యాంశ షోడశావధి. చూడండి, శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడుతుంది, ఎనిమిదవ సంవత్సరం నుండి పదహారు సంవత్సరము లోపల స్త్రీ గాని పురుష గాని ఎనిమిది సంవత్సరం నుండి పదహారు సంవత్సరం లోపల తప్పకుండా ఆ దీక్షా సంస్కారాన్ని వీరశైవుడు పొందా పొందాలి, పొంది తీరాలి. ఇది ఉత్తమైనటువంటి వయస్సు. లేదు పదహారు నిండిపోయినాయి, ఇంకా తర్వాత కూడా ఇంకా నాకు లింగ దీక్ష కాలేదు, అయ్యాచారం కాలేదు, ఆ గురువు ద్వారా నేను మంత్రోపదేశాన్ని పొందలేదు అంటే వారికి అవకాశం లేదా అంటే ఉన్నది.
ఇది ఉత్తమం పిలిస్తే తర్వాత మరణాంతర లోపల ఇంకేం మరణిస్తాడన్నా కూడా లింగ దీక్ష పొందకపోతే తప్పక స్వీకరించవచ్చు. అది వీరశైవ ధర్మంలో మన గురువులు మనకు చెప్పినటువంటిది. కానీ ఉత్తమంగా గొప్పగా పిలువబడుతున్నది ఏదంటే ఎనిమిది నుండి పదహారు సంవత్సరం లోపల ఉండేటటువంటి ఆ బిడ్డ గాని తప్పకుండా ఆ బాలుడు గాని ఆ సంస్కారాన్ని స్వీకరించాలి. మరియు ఈ భక్తులకు ఇచ్చేటటువంటి దీక్ష, జంగమయ్యకు ఇచ్చేటటువంటి అయ్యాచారంలో కొంత కొంత భేదం ఉంటుంది. ఏం భేదం ఉంటుంది అంటే భక్తులు ఆ లింగ దీక్షను గురువు ద్వారా స్వీకరించి మంత్రోపదేశాన్ని స్వీకరించి నిత్యము లింగ పూజ చేస్తూ ఆ లింగములో తల్లీనులైపోయి శివ ధ్యానాన్ని పఠిస్తూ ఆ మోక్షాన్ని పొందడానికి అర్హులై ఉన్నారు భక్తులు. మరి జంగమయ్యలు వారు కూడా లింగ దీక్షను స్వీకరించి ఆ లింగ దీక్ష ద్వారా ప్రతినిత్యము కూడా లింగ పూజ చేసుకుంటూ తన ఆత్మోద్ధారం తను చేసుకుంటూ భక్తులను కూడా ఉద్ధరించేటటువంటి ముఖ్యమైన బాధ్యత జంగమయ్యకు గురువు ఇస్తాడు. ఆయనకు జోలే, దండము అవన్నీ కూడా ఆయనకి ఇస్తాడు. విశేషమైనటువంటి సంస్కారము జంగమయ్యకు ఇస్తాడు. ఎందుకంటే ఆయన గురువు కనుక. లింగాయతులకు అందరికీ కూడా ఆయన గురు స్థానంలో ఉంటాడు. ఎందుకు ఆ జోలే ఆ దండం ఇస్తుండే ఇస్తారయ్యా అంటే ఆయన ధర్మ భిక్షాటనం చేస్తూ ఆ ధర్మ భిక్ష భిక్షాటన ద్వారా వచ్చినటువంటి ద్రవ్యాన్ని తను మాత్రమే స్వీకరించకుండా నలుగురికి పంచిపెడుతూ సమాజానికి మంచి మాటలు చెప్తూ తాను ఎవరైనా సమాజంలో అధర్మ మార్గాన్ని నడుస్తున్నారంటే ఆయనని దండించే అధికారం కూడా ఆ గురువుకు, ఆ జంగమయ్యకు ఉంటుంది అని చెప్పడానికి దండం ఇచ్చేవారు. ఇప్పుడు ఎవరైనా దండిస్తే కుదరదు. కానీ అప్పటి కాలంలో ప్రొద్దున లేవగానే జంగమయ్య ఇంటింటికి తిరిగి ఆ భక్తులు ఎవరైనా అధర్మ మార్గంలో నడుస్తున్నారంటే వారికి సంస్కారం ఇచ్చేటటువంటి వారు ఆ దండాన్ని, ఆ బెత్తం అని అంటారు, దాన్ని తీసుకుని తిరిగేవారు. అందుకోసమే అంటే ధర్మాన్ని పాటించడం కోసమే ఆయనకు అయ్యాచార సంస్కారం అనేటువంటిది చేస్తారు. కనుక ఆయన గురువు. భక్తులకు గురువులకు ఉండేటటువంటి ఆ సంస్కారం భేదంలో ఇవి రెండు మాత్రమే తేడాగా ఉంటాయి. అందుకే ప్రతి ఒక్క వీరశైవుడిగా పుట్టినటువంటి వ్యక్తి తనే లింగధారణం చేసుకోవడానికి వీల్లేదు. మా తాత వేసిందండి, మా అమ్మమ్మ వేసిందంటే కుదరదు.
ఆ లింగాన్ని గురువు ద్వారానే స్వీకరించాలి, దీక్షగా స్వీకరించాలి. అది ముఖ్యంగా ఒక బ్రహ్మచారి షటస్థల బ్రహ్మ ద్వారానే స్వీకరించాలనేటువంటి మాటలు మనకు పెద్దలు తెలియజేశారు. కనుక ఎవరైతే ఆ దీక్షా సంస్కారాన్ని పొందలేదో అటువంటి వారికి మోక్షమే లేదు. వీరశైవంలో పెద్దలు మనకు చెప్పినటువంటి విషయం, దీక్ష పొందిన వాడికే మోక్ష మార్గము దొరుకుతుంది. కనుక ఆ దీక్ష ద్వారా లింగధారణం చేసుకుంటూ శివుడు జీవుడు, ఈ జీవుడు శివుడిలో ఐక్యమైనటువంటి విద్యను మనము ఆ గురువు ఆ మంత్రోపదేశాన్ని చేస్తాడు కదా, ఆ మంత్రోపదేశాన్ని నిత్యము పఠిస్తూ మన జీవితాన్ని ఉద్ధారం చేసుకోవడానికి వీలవుతుంది. కనుక అటువంటి దీక్షా సంస్కారం ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఒక్క మానవుడికి మూడు రకాల రకాలైనటువంటి మలములు ఉంటాయి. దీక్షయా ముచ్యతే దేహి త్రివిధాద్భవ బంధనాత్ శివతత్వం యాతి సతతం న పునః పశుతాం వ్రజేత్. ముఖ్యంగా మూడు రకమైనటువంటి మలములు ఉంటాయి. అనవమలం, మాయామలం, కార్మిక మలం అనేటువంటి మలత్రయములు అని పిలువబడుతుంది. ఈ మలత్రయాన్ని నాశనం చేసి ఆ భక్తుడికి, భవ్య అయినటువంటి భక్తుడికి ఆయనకు శివజ్ఞానాన్ని బోధించేటటువంటి సంస్కారమే ఈ లింగ దీక్షా సంస్కారములు. గురువు ఒక్కసారి లింగం ఇచ్చిన తర్వాత ఏమవుతుందయ్యా అంటే చూడండి, ఒక వెన్న వెన్న ఒకసారి కాసిన తర్వాత మళ్ళీ వెన్నగా మారడానికి వీలుందా? వీలు లేదు. ఒకసారి కరిగిందంటే అయిపోయి వెన్న ఎప్పుడు కూడా వెన్న కాదు, నెయ్యి అవుతుంది కానీ వెన్న కాదు. ముత్యపు చిప్పలో స్వాతి కార్తె పడిందంటే ఆ నీటి చుక్క ముత్యం అవుతుందంట. నీటి చుక్క ఏమవుతుంది? ముత్యం అవుతుందంట. ఆ చిప్పలో పడేటువంటి ముత్యపు చిప్పలో పడ్డటువంటి స్వాతి కార్తె యొక్క నీటి బిందు ఎలాగైతే ముత్యముగా మారిపో మారుతుందో అలాగే భక్తుడైనటువంటి ఈ యొక్క మనిషి యొక్క శరీరం కూడా మాంస శరీరంగా ఉంటుంది. ఆ మాంస శరీరంగా ఉండేటటువంటి భక్తుల యొక్క శరీరాన్ని దీక్ష ద్వారా గురువు ఏం చేస్తాడంటే మంత్ర శరీరంగా మార్చి ఆయన్ను శుద్ధిగా చేస్తాడు. అదే ముఖ్యమైనటువంటి సంస్కారమే దీక్షా సంస్కారము. నియమాలు లేకుండా తిరిగేటటువంటి వ్యక్తిని కొన్ని నియమాలు చెప్పి ఈ నియమబద్ధంగా తిరగాలి, ఈ నియమబద్ధంగా నువ్వు ఉండాలి, అక్కడ ఇక్కడ తిరగకూడదు, మద్య మాంసాలు స్వీకరించకూడదు, ధూమ్రపానాదులు చేయకూడదు, కొన్ని చెడు ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఈ రోజు నుంచి నువ్వు మానుకొని మానుకొని ఈ లింగ వ్రతాన్ని స్వీకరించాలి అని చెప్పేదే లింగ దీక్ష.
నిత్య వ్రతము, నైమిత్తిక వ్రతమును రెండు రకాల వ్రతములు ఉంటాయి. ఇది మనం అర్థం చేసుకోవాలి ముఖ్యంగా. నైమిత్తిక వ్రతములు ఏమి అంటే, ఇప్పుడు ఉమామహేశ్వర వ్రతం అని చేస్తారు. అది ఎన్ని రోజులు చేస్తారు? ఒక రోజు చేస్తారు. సత్యనారాయణ వ్రతం అని చేస్తారు, ఒక రోజు చేస్తారు. షోడశ సోమవార పూజ అని చేస్తారు, దాన్ని ఎన్ని రోజులు చేస్తారు? ఎన్ని రోజులు? పదహారు రోజులు మాత్రమే చేస్తారు. ఇది ఒక ఇప్పుడు మాలాధారణ చేస్తారు, అయ్యప్ప స్వామి మాలాధారణ, శివస్వామి మాలాధారణ ఎన్ని రోజులు చేస్తారు? నలభై ఒక్క రోజులు చేస్తారు. దీన్ని నైమిత్తిక వ్రతము అని పిలుస్తారు. నైమిత్తిక వ్రతం నలభై నలభై ఒక్క రోజుకు ముగిస్తుంది. దీంట్లో ముగింపు ఉంది. వీరు ధరించినటువంటి ఆ దీక్షలో, ఆ వ్రతంలో ముగింపు అనేటువంటిది ఉంది. ఒక రోజు, రెండు రోజు, నలభై రోజులో ముగిస్తుంది. కానీ వీరశైవ ధర్మములో ఒకసారి లింగ దీక్షను తీసుకున్న తర్వాత ఇది నిత్య వ్రతము. ఎంతవరకు అంటే చివరి శ్వాసం ఉన్నంత వరకు దీన్ని వదలడానికి వీల్లేదు. ఒక్క రోజు కూడా లింగం తీసి పెట్టడానికి వీల్లేదు. అదే నిజమైనటువంటి సంస్కారం వీరశైవ ధర్మములో ఉంది. అది విశేషమైనటువంటిది. దీన్నే ఇదొక వ్రతంగా పిలుస్తారు. ఏం వ్రతం అంటే వీరవ్రతం, వీరవ్రతం అని పిలుస్తారు. మనం ఎలాగైతే ఒక ఇంతకుముందు చెప్పినట్టుగా ఉమామహేశ్వర వ్రతం అంటాం కదా, అది ఒక రోజు చేస్తే ఇది జీవితాంతం. ఒక ఒక ఒకసారి గురువు ద్వారా లింగ దీక్ష సంస్కారాన్ని స్వీకరించిన తర్వాత చివరి శ్వాసం ఉన్నంత వరకు, అంటే ఆ మనిషి మరణించ మరణించేంత వరకు ఒక రోజు కూడా తప్పకుండా ఆ లింగ పూజను చేసుకుంటూ నిత్య వ్రతముగా ఆ లింగ పూజాన్ని చేసేటటువంటి పద్ధతి వీరశైవ ధర్మములో ఉంది. ఇంకో ముఖ్యమైనటువంటి మాట ఏంటంటే, మనము సంపాదించిన ఏదైనా సంపాదించి పెడితే అది ఇక్కడే ఉండిపోతుంది. కానీ లింగము మనతో వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. మనం మరణించిన తర్వాత కూడా మన మెడలో ఉన్నటువంటి లింగం, అది బంగారం అయితే తీసేసుకుంటారు, కారడిగి అంటారు కదా, అది తీస్తారు, వెండిదైనా తీసేస్తారు. కానీ లింగం మాత్రం మళ్ళీ మన చేతిలో పెట్టి దాన్ని పూజ చేసి దానిలో ఒక బట్టలు కట్టి ఎడమ చేతికి ఇట్లా ఎడమ చేతి రట్టకి ఇట్లా కట్టి ఆ పాతి పెడతారంటే ఆ సంస్కారాన్ని, అంత్య సంస్కారాన్ని చేసేటటువంటిది ఒక క్రియ వీరశైవ ధర్మములో ఉంది. కనుక మనతో వచ్చేది ఆ లింగమే చివరి వరకు. కనుక కొందరు ఏం చేస్తారంటే ఉన్నప్పుడు లింగధారణ చేసుకోరు, మరణించిన తర్వాత మెడలో లింగం ఉండదు. అప్పుడు అయ్యగారు ఉరుకులాడుతుంటారు, లింగం తీసుకొచ్చి చేతిలో పెట్టి పూజ చేసి, అప్పుడైనా సరే మరణించిన తర్వాత అయినా సరే ఈ దేహానికి సంస్కారం చేయాలని చేస్తారు.
కనుక వీరశైవులు ముఖ్యంగా ఈ దీక్షా సంస్కారమును తప్పకుండా స్వీకరించాలి. గురువులైతే జంగమలైతే అయ్యాచారము కారణాలు అంటాం కదా, ఆ సంస్కారాన్ని గురువు ద్వారానే స్వీకరించాలి. తనే మెడలో వేసుకోవడానికి వీల్లేదు, గురువు ద్వారానే స్వీకరించాలి. దీక్షగా స్వీకరించాలి, మంత్రోపదేశాన్ని స్వీకరించాలి, దాని నియమబద్ధంగా ఉండాలి. ఆ రోజు నుండి ఏ రోజైతే గురువు ద్వారా మనం లింగ దీక్షను తీసుకుంటామో ఆ రోజు నుండి కొన్ని పద్ధతులు పెట్టుకోవాలి, ఒక నియమ నిబంధనలు మనం పెట్టుకోవాలి. ఈ రోజు నుండి నేను ఇలా లింగ పూజ చేయకుండా ఒక చుక్క నీళ్లు కూడా నేను త్రాగను, తప్పకుండా లింగ పూజ అయి అయిపోయిన తర్వాతనే నీళ్లు త్రాగుతాను. ఇటువంటి కొన్ని పద్ధతులు, మద్య మాంస ధూమ్రపాదన ఇటువంటి దుశ్చటాలకు అటువంటి అన్నిటికి కూడా నేను దూరంగా ఉంటాను. ఇవన్నీ కూడా ఆ రోజు మీరు ఏం చేయాలి? ఆ రోజు మీరు ప్రతిజ్ఞ చేయాలి. ఇవన్నిటికి కూడా మేము దూరంగా ఉంటామని చెప్పేసి ప్రతిజ్ఞ చేసి ఒక నియమాన్ని స్వీకరించి ఆ లింగ ధారణ అనేటువంటిది చేసుకోవాలి అని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ.